ఓం నమో భగవతే వాసుదేవ. యదగ్రే చానుబంధే చ సుఖం మోహనమాత్మనః నిద్రాలస్య ప్రమాదోత్తం తత్ తామసం దాహృతం. ఇక్కడ ఈ శ్లోకంలో పరమాత్మ మనకేం తెలియజేస్తున్నాడంటే, నిద్ర, సోమరితనము, ప్రమాదము వలన వచ్చు సుఖము ఆరంభమునందు అనుభవించిన తర్వాత కూడా అజ్ఞానము, భ్రమ, మోహాన్ని కలుగజేస్తాయి. అట్టి సుఖము తామస సుఖము అని చెప్పుకున్నాం. అతిగా నిద్రించినప్పుడు మనస్సు, ఇంద్రియాలు వాటి యొక్క క్రియలు నిలిచిపోతాయి కాబట్టి విశ్రాంతి లభించి సుఖంగా ఉంటుంది. ఏ శరీర క్రియలు చేయకుండా సోమరితనంతో ఇంద్రియాల ఇంద్రియాలకు విశ్రాంతి కలిగించి నేను సరిగా చేస్తున్నాను అనే భ్రమను మనకు కలిగిస్తుంది. మనసును ఆనంద ఆనందింపజేయటానికి ఇష్టంగా మనసుకు ఇష్టమైనటువంటి పనికిరాని కర్మలన్నీ చేస్తూ చేయవలసిన మంచి కర్మలను ఎగతాళి చేస్తూ అవి చేయకుండా ఉండటం ప్రమాదము అంటారు. వ్యర్థమైన కర్మలు చేస్తున్నందువలన వచ్చే సుఖ భోగములు అవి అనుభవించే సమయమున ఆత్మను మోహంలో కప్పివేసి జ్ఞానం నశింపజేస్తాయి. అతి నిద్ర, సోమరితనంలో గడిపి అమూల్యము మానవ జీవిత కాలమును వ్యర్థంగా గడిపి సంసార కోపంలో పడి పుట్టడం చావడం అనే జన్మమరణ చక్రంలో మానవుడు ఇరుక్కుంటాడు. భగవానుడు ఇంతకుముందు శ్లోకంలో కూడా తెలియజేస్తున్నాడు. జాతశ్రీ ధ్రువ మృత్యుకు ధ్రువం జన్మ మృతస్య తస్మాత్ అపరిహార్యతే నత్వం శోచి పునర్హసి. అంటే పుట్టడం చావడం అంటే సంసార చక్రంలో ఉంటాడు, సమయాన్ని వృధా చేసుకుంటాడు, మళ్ళా జన్మ తీసుకుంటాడు. అబద్ధము, కపటము, హింస మొదలగు పాపకర్మము చేయుచు చేయవలసిన మంచి కర్మము మంచి కర్మలు వదిలివేసి ఫలితంగా కుక్క, పిల్లి, కీటకములు మొదలగు నీజన్మములు పొంది నరకయాతనను అనుభవిస్తాడని పరమాత్మ తెలియజేస్తున్నాడు. కావున ఆధ్యాత్మిక మార్గంలో ఉండేవారు తామసిక, రాజసిక సుఖములను వదిలి సాత్విక సుఖమును కలిగించు ధ్యానము చేస్తూ జాలి, దయ, కరుణ వంటి గుణములతో సత్కర్మలను ఆచరించుతూ దుఃఖముల నుండి విముక్తి పొంది దైవానుగ్రహం పొందవలెనని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.